ఆకలితో ఉన్నవారి కడుపు నింపే అదృష్ట భాగ్యాన్ని అందరికీ కల్పించిన ఆదర్శనీయుడు Lions Club multiple council chairman Teegala Mohan Rao అని ఆ క్లబ్ నల్గొండ జిల్లా district joint secretary Mashetti Diamond Srinivas కొనియాడారు. పది మందికి సేవ చేయాలంటే సంపన్నులై ఉండాల్సిన అవసరం లేదని మీల్స్ ఆన్ వీల్స్ అనే ప్లాట్ఫామ్ ఏర్పాటుతో సామాన్యులను కూడా సేవలో భాగస్వామ్యం చేసి సమాజంలో లయన్స్ క్లబ్ ప్రతిష్టతను మరింత పెంపొందించిన ఆ club multiple council chairman Teegala Mohan Rao Pramila ఆదర్శ దంపతుల నలభై ఒకటవ పెళ్లి రోజు సందర్భంగా మిర్యాలగూడ ఏరియా ఆసుపత్రిలో ఐదు వందల అరవై ఎనిమిదవ రోజు రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం, బ్రెడ్, పండ్లు, కేక్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Meals on Wheels programme convener Mashetti Diamond Srinivas తో పాటు పలువురు లైన్ లీడర్స్ మాట్లాడుతూ, నాడు గవర్నర్ గా తీగల మోహన్ రావు తీసుకున్న నిర్ణయంతో ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలలో మీల్స్ ఆన్ వీల్స్ పేరిట ఎంతో మంది ఆకలితో ఉన్న వారికి ఆహారం దొరుకుతుందని చెప్పారు. సాధారణ ప్రజానికంతో పాటు దేశ విదేశాలలో ఉన్నవారు సైతం కూడా ఈ మహోన్నతమైన కార్యక్రమంలో భాగస్వాములవుతున్నట్లు చెప్పారు. అందరికీ ఇంతటి సంతృప్తిని అందించిన తీగల మోహన్ రావు ప్రమీల దంపతులు నిండు నూరేండ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని కాంక్షిస్తూ వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Lions Club multiple council chairman కుటుంబ సభ్యులు, కొడుకు కోడల్ ఉదయ భాస్కర్, నవ్య, మనమోడు షకీత్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని అల్పాహారం అందజేశారు. లైన్ లీడర్స్ ఏచూరి మురహరి, భాగ్యలక్ష్మి దంపతులు, బిఎం నాయుడు, కోల సైదులు ముదిరాజ్, పందాల మదన్ మోహన్ గౌడ్, శంకర్ నాయక్, సుజాత, వాలంటీర్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు,
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు,
పాఠశారులకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు,
బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ మన కలగండు తీర్చారే చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ సేవలోయమ్మ మంచి పోలేము పోలేము ఓయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
భూమాత కదిలింది, భూకంపం వచ్చింది, చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది,
చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
కల్లోల సంద్రాన కలకలం రేగింది ఉప్పెన.
తీగల మోహన్ రావు గారు ప్రమీల గారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు దాతృత్వం వహించారండి. వారి డిస్టిక్లో కాకుండా వారు మల్టీ మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్. వారి దగ్గర ఎన్నైతే ఎక్కడ ఎన్నైతే ఈ ఉచిత అల్పాహారం ఉందో అన్ని చోట్ల కూడా ఇవి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి దీనికి ముందు నేను ఆర్సీగా ఉన్నప్పుడు వారి సృష్టికర్త ఈ అన్నదానానికి. ఇది ఎన్నో రోజులు మనము పోరాడి తీసుకొచ్చింది. ఐదు వందల అరవై ఎనిమిది రోజుల నుంచి కూడా నిరంతరం ప్రతిరోజు కూడా ఇదే సమయానికి శుచిగా శుభ్రతగా ఇస్తున్నాము. దానికోసమే ఈ మంచి ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో, ఏదైతే నీడ్ ఉందో, ఏదైతే అవసరం ఉందో దీనికి ప్రతి ఒక్క లీడర్ మన దగ్గర ఉండే Meals on Wheels team leaders అందరు కూడా కష్టపడి ఒకరోజు ఉదయం లేవకపోయినా, చేతకాకపోయినా, డోనర్ లేకపోయినా చివరికి వారు దీని మీద పూర్తి కాన్సన్ట్రేషన్ మొత్తం దీని మీద పెట్టేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వారి వెనక ఉండి ఎంతో కృషి ఉంది. మరి వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి ఇట్లాంటి పండుగలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రమీల గారు కూడా ప్రతిసారి వాళ్ళ అమ్మాయిలాగా భావించి ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు డైరెక్షన్ ఇస్తూ ఈ కార్యక్రమంకి జరగడానికి ముందుకు ఇస్తుంది. లయనిజంలో ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ లయనిజంలో ఇప్పుడు పది మంచి కార్యక్రమాలు ఉన్నాయంటే ఇది ముందు వస్తుంది. దీంట్లో నుంచి ముందు భాగంగా ఈ ఈ బాగుందన్న ఆలోచనతోటే ఎక్కువ సభ్యులు చేరి రెండు మూడు క్లబ్బులు పెట్టడం జరిగింది. నిన్న మొన్ననే మన లేడీస్ క్లబ్ నుంచి కూడా ఒక ఇద్దరు ముగ్గురు జాయిన్ అయ్యారు. వారు కూడా ఈ కార్యక్రమంలో ప్రతిరోజు రావడానికి ముందు వచ్చారు మేడం గారు కూడా. మరి ఈ కార్యక్రమంలో ఇంత బాగుందని చెప్పేసి దీంట్లో నుంచి I bank ఒకటి పెట్టాం. దీనికి కూడా అందరి సహాయ సహకారాలతో నడుస్తూ ఉంది. మరి ఈరోజు మనకు లైన్ ఇన్స్పెక్టర్ గా, ఫుడ్ ఇన్స్పెక్టర్ గా మనకు చెక్ చేయడానికి వచ్చిన మదన్ మోహన్ గౌడ్ గారికి శుభాకాంక్షలు, స్వాగతం, సుస్వాగతం.
చాలా అభినందన అభినందన అభినందించదగిన విషయం. ఎందుకంటే ఐదు వందల అరవై ఎనిమిది రోజులు కంటిన్యూగా మన ఈ లయన్స్ క్లబ్ నుంచి ఇవ్వటం అంటే అంత ఈజీ కాదు. దీని వెనుక చాలా పట్టుదల, కృషి, ముఖ్యంగా మాశెట్టి డైమండ్ శ్రీనివాస్ పట్టుదల, కోలసేదులు నాయుడు గారు, వీళ్ళైతే నేను ప్రతి అంటే డైలీ లయన్స్ క్లబ్ దాంట్లో చూస్తుంటాను. మనిషికి ఈ రోజుల్లో ఏమున్నా ఏది లేకున్నా అన్నదానం అనేది చాలా ముఖ్యమైనది. ఈ అన్నదానము తర్వాత ఈ రోగులకు సంబంధించి సరి అయిన ప్లేసు ఇది. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చాలామంది వస్తుంటారు. వచ్చిన వాళ్ళకి వాళ్ళతో పాటు బయట వాళ్ళు కూడా వచ్చినా కానీ వీళ్ళు సప్లై చేస్తున్నారంటే నిజంగా ఇది చాలా హర్షించదగిన విషయం. మన తీగల మోహన్ రావు గారు వారు ఉన్నప్పుడు నేను కూడా పనిచేశాను. ఇప్పుడు ఇప్పుడు కూడా అతను చాలా లీడరు. వారికి, లయన్ మోహన్ రావు గారికి, ప్రమీల గారికి వారి యొక్క నలభై ఒక్క పెళ్లి రోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ,
మరి తీగల మోహన్ రావు గారు అంటే వారి గురించి ఎంత చెప్పినా చాలా చాలా తక్కువ. మరి అన్నపూర్ణేశ్వరి ఆ శివ భగవానుడు వారిలో చేరి ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి సంకల్పం చేసి ఫస్ట్ మన నల్గొండ పట్టణంలో పెట్టడం జరిగింది. రెండోది కొట్లాడి కోరుకొని కావాలని చెప్పేసి మన మిర్యాలగూడ నుంచి మన డైమండ్ శ్రీనివాస్ గారు దానికి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో నేను రావడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాను. నిజంగా తీగల మోహన్ రావు గారు మరి మల్టిపుల్ చైర్మన్ కావటం కూడా ఇది ఖచ్చితంగా దోహదపడ్డది. ఈ అన్నదానమే వారికి ప్రధానంగా. ఎక్కడ లయన్స్ క్లబ్ మీటింగ్ పెట్టినా కానీ ప్రతి విషయంలో కూడా మిర్యాలగూడెం చేర్చుకుంటూ మా పేర్లు చదువుకుంటూ అన్ని చోట్ల కూడా ఈ రోజు వారి పెళ్లి రోజు అనేది నలభై ఒక్క పెళ్లి రోజు అనేది సార్ మీకు భగవంతుడు ఎంతమంది దేవుళ్ళు ఉన్నా కానీ మీ కుటుంబానికి అమ్మ మరి ప్రమీలమ్మ గారు ఎక్కడ పోయినా కానీ చాలా చక్కగా మాట్లాడటంలో బాగా మమ్మల్ని అందరూ కూడా ఒక కొడుకు ఆదరిస్తుంది. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో ఎన్నో చేసుకోవాలి. మీరందరూ కూడా ఎప్పుడు కూడా మీ ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పేసి రావాల్సి కోరుకుంటూ
రోజు చేరుకుంది. లయనిజంలో అద్భుతంగా ముందుకెళ్తూ వెనకాల వెంటనే లీడర్లను పట్టుకొచ్చుకుంటూ కొత్త క్లబ్ను ఏర్పాటు చేసుకుంటూ ఎవరినైనా సరే యాక్చువల్గా ఆయన పరిచయం చేసిన కేవి ప్రసాద్ గారిని దాటి ముందరికెళ్ళి డిస్ట్రిక్ట్ గవర్నర్గా, మల్టిపుల్ చైర్మన్గా ఉన్న తీగల మోహన్ రావు గారికి, ప్రమీల గారికి ఈరోజు పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఒక లీడర్ అనేవారు మామూలుగా ఎలా ఎదుగుతారు అనేది ఆయన చూసి నేర్చుకోవాలి. వాస్తవంగా రెండు క్లబ్బులు ఏర్పాటు చేయడం జరిగింది పోయిన సంవత్సరం ఆయన ద్వారా. అక్కడెక్కడో ఉండి ఇక్కడ క్లబ్బులు ఏర్పాటు చేయడం, అది లయనిజం, అది లీడర్షిప్. ఆ లీడర్షిప్ లో మేమందరం కూడా మమేకం కావడం జరిగింది. క్లబ్బులు ఏర్పాటు చేస్తా ఉన్నారు, అందరినీ దాతృత్వం వహిస్తా ఉన్నారు, టాలెంట్ ఉపయోగిస్తా ఉన్నారు. మరి అదేవిధంగా ట్రెజరీ కూడా, ట్రెజరీ ఎప్పుడు తక్కువైనా కానీ డబ్బులు కూడా పెడతా ఉన్నారు ఏ కార్యక్రమంకైనా. ఈ రోజు ఈ కార్యక్రమానికి అద్భుతంగా మంచి బ్యానరు, అరటి పండ్లు ప్లస్ అదేవిధంగా బ్రెడ్, అల్పాహారం అన్ని సమకూర్చడం అంటే ఎంత టైం ఇస్తా ఉన్నారు, ఎంత టాలెంట్ ఇస్తా ఉన్నారు, ఎంత ట్రెజరీ ఇస్తా ఉన్నారు అనేది చేస్తేనే లీడర్ అవుతారు. చేయకుండా నేను నా యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ చైతన్య జన సేవా సంఘం దివ్యాంగ సభ్యులకి యాభై ఎనిమిది మందికి చెప్పొచ్చేది ఏంటంటే ఆదర్శంగా తీసుకోండి వారిని.
ఎంతో మందికి ఆకలి బాధ, ఎన్ని ఇచ్చినా కూడా ఇంకా కావాలి ఇంకా కావాలి అంటారు. ఆకలితో అలమటిస్తూ ఉంటారు. ఉదయం పూట ఇబ్బందికరంగా ఉంటుంది, మానసికంగా బాధపడతారు, ఆర్థికంగా ఇబ్బందులుగా ఉన్నటువంటి వారికి ఈ ఆహారాన్ని ఒక్క పూట ఇవ్వడము సార్ మీరు సూచించిన ఈ కార్యక్రమం హైలైట్ సార్, అన్నిటికంటే కూడా ఎంతో హైలైట్గా ఉంది. అందుకనే ఈ కార్యక్రమాన్ని మిర్యాలగూడ పట్టణంలో ఐదు వందల అరవై ఎనిమిది రోజుల నుంచి విజయవంతంగా అందరి సహాయ సహకారాలతోటి మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము.
మల్టిపుల్ చైర్పర్సన్ తీగల మోహన్ రావు ప్రమీల పెళ్లి రోజు వారికి అభినందనలు. తర్వాత ఈ అన్నకు మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాంకు వారు చాలా ముందుండి నడిపించి ఐదు వందల అరవై, మన దగ్గర ఐదు వందల అరవై ఎనిమిది, కానీ నల్గొండ మాత్రం ఆరు వందల డెబ్బైకి వచ్చేసింది. ఈ విధంగా మన తెలంగాణ మొత్తం కూడా ప్రచారంలోకి వచ్చింది. ఆకలి బాధలు తీరుస్తున్నారు కాబట్టి ఆ లయనిజానికి మంచి పేరు తెచ్చిన గొప్ప వ్యక్తి.
Good morning everyone. ఈరోజు నలభై ఒకటవ పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి తీగల మోహన్ రావు సార్ గారు అండ్ ప్రమీల మేడం గారికి ఫస్ట్ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి ఇంకెన్నో జరుపుకోవాలనుకుంటున్నాను. కానీ ఈ వీళ్ళకి వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే మనలాంటి పేదరికం గల దేశాలలో ఇలాంటిది పెట్టడం, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా మిన్న అంటారు కదా. మంది వెల్ డెవలప్డ్ కాదు, అలానే అభివృద్ధి చెందుతున్న దేశం. చెందుతున్న దేశంలోనే ముఖ్యంగా ఆకలి ఆకలితో చాలామంది బాధపడుతున్నారు. అలాంటి దేశంలో ఇది ఎన్నుకోవడం చాలా గ్రేట్. కానీ దీనికి లయన్స్ క్లబ్ మెంబర్స్ అయినటువంటి మన ఈ మెంబర్స్ అందరూ కూడా వీళ్ళంతా వీళ్ళందరూ ఈ రోజు వరకు five sixty eight days complete చేశారంటే వీళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసే ఉంటారు. ఎవరైనా ఒక్కరు వచ్చిన వాళ్ళు ఇంకొకరిని ముగ్గురు ఇంట్రడ్యూస్ చేయండి ఠాకూర్ సినిమాలో లాగా కథం అంత. అసలు ఇంకా ఎప్పటికైనా మనం ఇది కంటిన్యూ చేయొచ్చు అని కోరుకుంటున్నాను. నేనైతే అలాగే చేశాను, చేస్తున్నాను కంటిన్యూషన్గా.
పవిత్రంగా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుని ఈ కార్యక్రమం చేస్తాము. మాకు మెయిన్ క్లబ్ నుంచి కొంత పాజిటివ్ నెగిటివ్ ఉన్నప్పటికీ కూడా కీర్తిశేషులు రామానుజాచార్యులు గారు మనకు ఇక్కడ సపోర్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇది ఇంటర్నేషనల్ చెస్ ప్రోగ్రామ్, దీనికి అటెండ్ అయ్యారు వారు. అలాగే ప్రస్తుత గవర్నర్ మనకి శివప్రసాద్ గారు కింద ఉన్నారు. ఇది జరిగినప్పుడే మనకు మోహన్ రావు గారు అప్పుడు గవర్నర్ ఉన్నారు. అయ్యప్ప స్వామి పూజలో ఆయన అన్నప్రసాదం తీసుకొని వచ్చేసి ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మరి ఇది వచ్చేసి రాజు డాక్టర్ గారు, మట్టి మనిషి. ఇది ఎందుకు మేము పెట్టామంటే ఇందులో నుంచే మనకు I bank తీసుకోవడం జరిగింది. వీళ్ళ సలహాలు సూచనలు అన్నీ తీసుకొని I bank తీసుకొని ఐ బ్యాంక్లో ఒక అతను, ఆయనకు అవార్డు వచ్చింది, నాకు తెలియదు, తర్వాత తెలిసింది. ఆయన కళ్ళు తీసుకొని రెండు కార్నియా ఇంకొక ఇద్దరికి అమర్చడం జరిగింది. టోటల్గా ఈ పిక్చర్ మొత్తంలో సపోర్ట్ వెనక ఉండి మనకు ఇచ్చే దాంట్లో వారు ముందున్నారు కాబట్టి యాభై ఎనిమిది మంది దగ్గర మనం ఐబాల్స్ తీసుకొని మిగతా వారికి మనం పంపి అగర్వాల్ నుంచి వేయడం జరిగింది. అది నిజంగా మనం ఎన్నో సేవా సంస్థలు పనిచేస్తున్నాం కానీ మనకి ఇంతటి సంతృప్తి కానీ ఇంతటి మనం సేవ కానీ ఏది కూడా లేదని నేను అనుకుంటున్నాను. డబ్బు ఇస్తాము, ఇంకేదైనా ఇస్తాం కానీ కన్ను చూపించేది దేవుడు తప్ప ఎవరు ఇవ్వరు. అలాంటి ప్రోగ్రాంలో మనందరం ఇన్వాల్వ్మెంట్ అయినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. Thank you.